Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
పేరమ్మా?
నా పేరు భవానీ, పత్తిగోల భవానీ.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
సింధీ కాలనీ, సింధీ కాలనీ,
అంటే సికింద్రాబాద్ కిందకు వస్తుందా?
సికింద్రాబాద్.
ఓకే, సికింద్రాబాద్లో ఎంపీగా kishan reddy గెలిచే అవకాశం ఉందా?
గెలిచే అవకాశం ఉంది, 100% గెలుస్తారు ఆయన.
ఎందుకు kishan reddyకి ఎందుకు ఓటేయాలమ్మా?
అంత మంచిగా చూస్తున్నారు కాబట్టి ఆయన కోసమే మేము వేస్తాం.
ఓకే, ఇప్పుడు మోడీ మళ్ళీ గెలిచే అవకాశం ఉందా ప్రైమ్ మినిస్టర్గా?
100% ఉంది, 100% ఉంది, గెలుస్తారు ఆయన.
ఎందుకు మోడీకి ఎందుకు ఓటేయాలమ్మా?
మోదీ మన కోసం అంతా చేస్తారు కాబట్టి మన కోసం కావాలి ఆయన. మూడోసారి 100% ఆయనకే మేము ఓటేస్తాం.
ఓకే, ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్? ఎట్లా ఉంది పరిపాలన? ఎట్లా ఉంది గ్యారంటీలు? ఎట్లా ఉన్నాయి?
అది కూడా మనం చెప్ప అవసరం లేదు, అది కూడా మనం ఏం మాట్లాడే అవకాశం లేదు అతనితో.
ఓకే,
ఆయనదే ఆయనదే, ఈయనది ఈయనదే.
మీకు 2500 వచ్చిందా అందరికి? కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి 2500 వచ్చిందా?
రాలేదు.
రాలేదా?
నాది ఆరెంజ్ లో వచ్చి ఇల్లు కూడా ఆగిపోయింది.
ఓకే
కేసీఆర్ సార్ ఉన్నప్పుడు నాది ఆరెంజ్ చేశారు, నాది కూడా ఆపేశారు. ఇల్లు రాలేదు, ఏమీ రాలేదు.
ఓకే,
చాలా ఇబ్బంది పెట్టారు మాకు కూడా.
మహిళలకి రేవంత్ రెడ్డి ఫ్రీ బస్సు సౌకర్యం ఎట్లా ఉంది? బాగుందా?
అది ఫ్రీ బస్
ఫ్రీ బస్ చేసిండు కానీ వేస్ట్. ఫ్రీ బస్ చేసిండు కానీ వేస్ట్,
అన్ని వేస్టే.
ఎందుకు వేస్ట్? ఎందుకు?
వేస్టే. కొట్టుకున్నాడు తన్నుకున్నాడు.
అంతే, కొట్టుకోవడం బాగా ఉంది. కరెంట్ బిల్లు
కరెంటు బిల్లు కూడా ఇప్పుడు మాఫ్ చేసిర్రు కేసీఆర్ వచ్చినప్పుడు. ఇప్పుడు మొత్తం డబల్ కు డబల్ వేస్తున్నారు.
ఫ్రీ బస్ కరెంట్ ఫ్రీయే కదమ్మా?
కరెంటు ఫ్రీ లేదు, నల్ల కూడా ఫ్రీ లేదు. నంబర్ చూస్తలే వేస్తున్నారు. 3 నెలలకు 1140 రూపాయలు కట్టినాం మొన్న ఈ నెల.
ఓకే, నీళ్ళు వస్తున్నాయా బానే?
నీళ్ళు వస్తున్నాయి, వస్తాయి పైదా అన్ని ఫ్రీ అన్నాక ఏమీ అయితే మాకు.
కరెంట్ ఉందా బానే? కరెంట్ ఉందా?
కరెంటు గడికి తీసేస్తున్నారు.
తీసేస్తున్నారా?
కేసీఆర్ ఉన్నప్పుడు ఏం కాలే, ఇప్పుడు మస్తు తీస్తున్నారు.
మస్తు తీస్తున్నారా?
మస్తు తీస్తున్నారు.
మీకు తులం బంగారం వచ్చిందా ఎవరికైనా?
ఏ ఒక్కరికైనా రాలేదు.
ఎవ్వరికి రాలే, ఎవ్వరికి అవన్నీ అబద్ధాలే.
అంత అబద్ధం చెప్తాండ్రు, అన్ని అబద్ధాలే,
నేను కూడా మ్యారేజ్ బ్యూరో చేస్తా కానీ ఎవ్వరికి ఏం రాలే.
అంత అబద్ధం, అంత చాలా అన్ని అబద్ధాలు.
ఈసారి ఓటు ఎవరికి వేస్తావు?
ఎవరికి చేస్తే ఎవరు చేస్తే వాళ్ళకి చేస్తాం అంతే.
ఓకే, ఇప్పుడు అయోధ్య రామ మందిరం ఎట్లా ఉంది?
చాలా బాగుందంట,
బాగుంది, అదైతే చాలా బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది. కానీ మేము వెళ్ళలేదు, కానీ బాగుందని చెప్తాండ్రు.
చూసారా దేవుణ్ణి? చూసారా ఫోన్లో?
ఫోన్లో చూసాం.
ఫోన్లోనే చూసినాం.
మీ పేరమ్మా?
లక్ష్మి, రత్ననగర్ గల్లి, కొరంటి ఫీవర్ హాస్పిటల్ దగ్గర.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఓకే, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరికి ఓటేస్తారు?
మోడీ అన్న కేసం.
మోడీకా? ఎందుకు మోడీకి ఎందుకు వేయాలి ఓటు?
ఆయన వేస్తే జర ప్రభుత్వం జర మంచిగా ఉంటుంది, మాకు ధైర్యంగా ఉంటుంది అని చూస్తున్నాం.
ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం? ఎట్లా ఉంది? 6 గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి? పథకాలు వస్తున్నాయా?
ఏమి ఇవ్వలే ఆయన, ఏమి ఇచ్చిండు మాకు? గ్యారంటీ కరెంట్ ఫ్రీ అన్నాడు, కరెంట్ ఇవ్వలే. ఒక బస్సు మాత్రం ఫ్రీ ఇచ్చిండు అంతే. పింఛన్లు అన్నాడు, పింఛన్లు లేవు. మా ఆయన పోయి సంవత్సరం అవుతుంది, పింఛన్ లేదు, ఏది లేదు, ఏవి లేవు. ఇంకా గ్యాస్ ఫ్రీ అన్నాడు, గ్యాస్ కూడా లేదు.
మీకు 2500 డబ్బులు వచ్చినాయి, పైసలు వచ్చినాయా?
రాలే, ఏం పైసలు రాలే, ఏం రాలే.
ఏం రాలేదు. గ్యాస్ సిలిండర్ వచ్చిందా?
కరెంటు కూడా రాలే. మాది ఒకటే రూము, ఒకటే మీటర్ ఉంది. ఒక్క మీటర్ కూడా ఫ్రీ లేదు.
ఓకే. వాటర్ వస్తుందా? వాటర్ వస్తుందా?
వాటర్ వస్తుంది.
ఓకే. బస్సు ఫ్రీ అనేది ఎట్లా ఉంది?
మేమైతే జర్నీ చేసినప్పుడు పర్వాలేదు, మంచిగా ఉంది.
పర్లేదా? ఓకే. ఇప్పుడు ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్? ఎట్లా ఉంది పరిపాలన? ఎట్లా ఉంది కాంగ్రెస్కి?
ఇంకా ఆయన అన్నయ్య అన్ని ఇంకా గెలిస్తే నెరవేరుస్తాము అది ఇది అన్నారు, కానీ అవి ఉట్టి మాటలే అవన్నీ.
ఓకే. నమ్మకం లేదా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద?
నమ్మకం లేదు.
ఓకే. ఇప్పుడు మళ్ళీ ఎవరు రావాలంటారు?
ఓకే. మోడీ అన్న రావాలి.
మోడీ రావాలా? మోడీ ఇస్తున్న గ్యాస్ వస్తుందా మీకు? గ్యాస్?
మేమైతే డబ్బులు పెట్టి తీసుకున్నాం. మోడీ ఇంకా రాలే. మోడీ ఇచ్చిన అన్ని రాలే, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది రాలే, ఎవరిది రాలే.
ఓకే. జనాలు ఏమనుకుంటారు?
ఏమో మోడీ అన్నకే వేయాలని అనుకుంటున్నాం.